Nellore జిల్లా మనుబోలు కట్టుపల్లి ఉద్రిక్తత చోటు చేసుకుంది. మాజీ మంత్రి సోమిరెడ్డి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో నిర్వహిస్తుండగా వెంకటయ్య అనే వైసీపీ కార్యకర్త వీరంగం సృష్టించాడు. గడ్డపార తీసుకుని సోమిరెడ్డి tdp కార్యకర్తలపైకి దూసుకెళ్లాడు. దీంతో స్థానికులు వెంకటయ్యను అడ్డుకున్నారు. అలాగే మరోసారి tdp నేత మహేంద్ర ఇంటికి వెళ్లి అతనిపై దాడి చేసి కారద్దాలను ధ్వంసం చేశాడు. దీంతో మాజీ మంత్రి సోమిరెడ్డి వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంత్రి కాకాని అండ చూసుకుని రౌడీ మూకలు రెచ్చిపోతున్నారని సోమిరెడ్డి ఆరోపించారు. తమపై హత్యాయత్నానికి ప్రయత్నించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో మనుబోలు మండలం కట్టుపల్లి విలేజ్ పోయినాము. అక్కడ ఒక వెంకటయ్య అనే అతను నటోరియస్ క్రిమినల్, చాలా క్రిమినల్ కేసెస్ ఆయన మీద ఉన్నాయి. ఆయన మా దగ్గర మా మీదకి వచ్చేది ఏంటి? మా ఎదురుగా మా మనుషులు కొట్టాడు, సర్దుకొని పోయినాం. దేవాలయం పోయి గుడి నుంచి దండం పెట్టుకొని బయట వచ్చాము, గడ్డపార తీసుకొని వచ్చేసాడు మా అందరి మీద. అందరూ పట్టుకొని అతను ఏదో తోసేశారు. మళ్ళీ మేము కంటిన్యూ అయిపోయినాం. మళ్ళీ చిన్న అనే మా నాయకుడు ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో కొట్టాడు. ఆడవాళ్ళందరూ తరుముకున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి త్రీ not seven కేసులు మా వాళ్ళ మీద పెట్టేది ఏంది? ఆ గడ్డపార మా మీదకి ఎత్తుకొచ్చాడు. ఏమన్నా ఒక్కరికి తగిలుంటే ప్రాణాలు పోయిండే. లేదు ఈ జనం అతన్ని పట్టుకున్నప్పుడు కొట్టి ఆ గడ్డపారతో కొట్టి ఉంటే ప్రాణాలు పోయిండే. దానికి అతను దాడి చేసి మా వాళ్ళ మీద కేసులు పెట్టించేది ఏంది? ఇది దురదృష్టం. ఇది అంటే మంత్రి చేసే ఆగడాలు ఆ ఊర్లో అందరికీ తెలుసు. వైసీపీ నాయకులు చెప్పారంటే కరెక్ట్ కాదు, వాడు రాత్రి నుంచి రౌడీజం చేస్తున్నాడు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
ఫ్యామిలీ nellore జిల్లా మునుగోడు మండలం కట్టుపల్లి గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే నిన్న బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిన్న సాయంత్రం మునుగోలు మండలం సంబంధించినటువంటి ప్రాంగణానికి వెళ్ళారు. అక్కడ గ్రామంలో తొలుతగా కృష్ణ మందిరం సంబంధించినటువంటి ఆలయంలోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చినటువంటి పరిస్థితులు ఒక్కసారిగా కూడా tdp కి సంబంధించినటువంటి ప్రచారంలో భాగంగా గ్రామస్తులంతా అక్కడికి చేరుకున్నారు. అయితే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో ఇటు ప్రజలు తండోపతండాలుగా గ్రామం అంతా రావడం, అక్కడ కొంతమంది వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్త ఎవరైతే వెంకటయ్య అనే వైసీపీ కార్యకర్త వీరంగం చేశారు. ఇక్కడ ప్రధానంగా గడ్డపార తీసుకొని సోమిరెడ్డితో పాటు tdp కార్యకర్తలపై ఒక్కసారిగా కూడా ఆయన దూసుకెళ్లినటువంటి వెంకటయ్య ఇటు ఆ కొంతమంది ఆ అక్కడ ఉన్నటువంటి tdp నేతలు తప్పించుకొని పక్కకు వెళ్లడంతో ప్రాణాపాయ స్థితి కూడా తప్పించుకోబోయిందని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవేదన చెందారు. ఏదైతే కొంతమంది స్థానికులు అడ్డుకొని వెంటనే సోమిరెడ్డికి పక్కన పెట్టడంతో ఒక్కసారిగా కూడా ప్రాణాపాయం తగ్గిందని చెప్పి అంటున్నారు. ఇక్కడ ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్త ఎవరైతే ఉన్నారో సో ఆ కార్యకర్త tdp నేతలందరూ కూడా చెదరగొట్టారు. ఇక్కడ ఓన్లీ కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రమే రావాలి, ఇంకెవరు కూడా ఇక్కడికి రాకూడదు అంటూ కూడా వీరంగం చేశారు. ysrcp నేతల్లో ఇంత ఆ బహిర్గతంగా కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెంటనే మనుబోలు పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. అయితే ఇక్కడ ప్రధానంగా tdp నేత మహేంద్ర ఇంటికి వెళ్లి అతనిపై దాడి చేసి కారు అద్దాలు ధ్వంసం చేసినటువంటి వెంకటయ్య ఈరోజు పోలీసులు ఎందుకు కేసుని తీసుకోలేదు, అతను పెట్టిన కేసుని తీసుకొని రివర్స్ గా tdp నేతల మీదే పోలీసు కేసు నమోదు చేయడం దారుణం అని చెప్పి ఒకవైపు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోలీస్ స్టేషన్ ముందు మీడియాతో మాట్లాడడం జరిగింది. ఏమై ఏదేమైనా కూడా వెంకటాచలం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినటువంటి మాజీ మంత్రి సోమిరెడ్డి, ఇటు tdp నేతలంతా కూడా ఒక్కసారిగా నిన్న రాత్రి సమయంలో ఆ ఎవరైతే వీరంగం చేశాడో కార్యకర్తపై మాట్లా ఏదైతే కేసు పెట్టడం జరిగింది. వెంకటయ్య హత్యాయత్నానికి దిగారని ఆరోపించారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇది మంత్రి కాకాని అండ చూసుకొని రౌడీ మొక్కలు రెచ్చిపోతున్నారని చెప్పారు. గతంలో అతని మీద ఆ క్రిమినల్ కేసెస్ కూడా ఉన్నాయి. సో వెంటనే అతన్ని అదుపులో తీసుకోవాలా, ఇలాంటి ఆ హేయమైనటువంటి చర్యలు చేపట్టడం తప్పని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇలాంటి పరిస్థితులను నెలకొనడం అనేది ఒక దారుణం అని చెప్పి tdp నేతల్లో ఒక ఆందోళన అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you.